Z B nine news కి స్వాగతం. తల్లిపాలు బిడ్డకు అమృతం లాంటివని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ముప్పై ఆరో వార్డులో అంగన్వాడీ కేంద్రంలో మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ ఆధ్వర్యంలో గర్భిణీలు, బాలింతలకు తల్లిపాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పోషణ అభియాన్ జిల్లా కోఆర్డినేటర్ మధు కుమార్, సూపర్వైజర్ కవిత, అంగని వాడి టీచర్లు అలాగే సంధ్య, ఏఎన్ఎం సునందన, అంగన్వాడీ టీచర్లు జ్యోత్స్న, సౌజన్య, గాయత్రి, సంధ్యారాణి, సుజాత, భగవద్గీత, అరుణకుమారి, పవిత్ర పాల్గొన్నారు.
వరకి ఆ బిడ్డకి ఒక వ్యాక్సిన్ లాగా పనిచేసి ఎలాంటి వ్యాధులు రాకుండా అది ముర్రుపాలు అనేటి తన లైఫ్ లాంగ్ చేయాలి. మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ వాళ్ళందరికీ తప్పకుండా చెప్పాలి. మళ్ళీ బిడ్డ పుట్టిన అప్పటి నుండి ఆరు నెలల వరకు ఖచ్చితంగా తల్లి పాలే పట్టించాలి. కొందరు మూడు నెలల వరకు ఇస్తారు, మూడు నెలల నుండి అదర్ ఫుడ్ బయట పుట్టినప్పటి నుండి ఆరు నెలల వరకు తనకు వాటర్ కూడా అవసరం లేదు. తనకి ఎంతైతే వాటర్ కావాలో ఆ వాటర్ కాంటెంట్ కూడా తల్లి పాల నుండి మానసికంగా కానీ శారీరకంగా ఎదుగుదలకి తనకి ఆరు నెలల దాటినప్పటి నుండి మనం అనుబంధ పోషకాహారము అందించాలి. కానీ ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు మాత్రము తల్లి పాలు అనేటివి ఖచ్చితంగా మనము ఇచ్చేటట్టు చూడాలి. వాళ్ళు మనం రోజులు ఎట్లా పట్టుకోవాలి, ఏ పొజిషన్లో పట్టుకోవాలి, వాళ్ళు తాగుతున్నారో లేదా, వాళ్ళు పిల్లలు పుట్టినాకనే చాలా ఏడుస్తూ ఉంటారు ఎక్కువ మంది పిల్లలు. అయ్యో వీళ్ళ బిడ్డకు పాలు సరిపోకనే ఏడుస్తున్నాడు కావచ్చు, నేను ఇవ్వలేకపోతున్నానా, నాకు పాలు వస్తలేవని నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్తారు. అసలు ఆ థాటే రానియద్దు. మంత్స్ వరకు పాలు ఇవ్వాలి. దీనివల్ల బిడ్డకు తల్లికి అనుబంధం పెరుగుతుంది, తల్లి ద్వారా అనుబంధం పెరుగుతుంది. తల్లికి ఏం బెనిఫిట్స్ ఉంటాయి అంటే గర్భిణీగా ఉన్నప్పుడు పది నుండి పన్నెండు కిలోల బరువు పెరుగుతారు కదా, ఆ వెయిట్ లాస్ అనేది కూడా.
తల్లిపాల వారోత్సవాల కార్యక్రమానికి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారు, అదేవిధంగా విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, ముఖ్యంగా అంగన్వాడీ లబ్ధిదారులందరికీ స్వాగతం, సుస్వాగతం. మేడం, నా పేరు మధుకుమార్ మేడం, పోషణ అభియాన్ జిల్లా కోఆర్డినేటర్ని. మన మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ ఆధ్వర్యంలో గత వారం నుండి, అంటే ఆగస్టు ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు మొదటి వారంలో తల్లిపాల వారోత్సవాలపైనే ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా తల్లిపాల యొక్క ప్రాముఖ్యత మన గ్రామ స్థాయి నుండి కానీ, వార్డు స్థాయి నుండి కానీ, పట్టణ స్థాయిలో కానీ విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఇందులో భాగంగానే మనం ఈ మన వార్డులోని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. మేడం, ఎక్కువ కొద్దిగా తల్లులు ఎక్కువ టైం కాకుండా కొంతమంది తల్లులు అంటే పిల్లలకి లంచ్ టైం అవుతుందని చెప్పేసి కొంతమంది.
మనం ఆగస్టు నెలలో ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు అనేవి జరుపుకుంటాం. ఈ ప్రపంచ తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యత ఏంటంటే, పుట్టిన ప్రతి ఒక్క బిడ్డకి తల్లి తన తన పాలను ఖచ్చితంగా ఇవ్వాలి. బాటిల్ ఫీడ్ కాకుండా తన పాలని పట్టించాలి. దాని గురించి అవేర్నెస్ కానీ, జాగ్రత్తలు కానీ, ఆ బిడ్డను పట్టుకునే స్థితి కానీ, తల్లిపాల నుండి అందే పోషకాల గురించి వివరించడం అన్నట్టు. చాలా మంది తల్లులు ఏంటంటే సిజేరియన్ అయినప్పుడు సిజేరియన్ అయింది మా అమ్మాయికి, బిడ్డని తర్వాత పట్టిస్తామని అత్తలు కానీ ఆ పిల్లల తల్లులు కానీ ఇట్లా ప్రోత్సహించరు. కానీ మనం ఫస్టే వాళ్ళ గర్భిణీ గర్భిణీగా ఉన్నప్పటి నుండే వాళ్ళకి తల్లులకు కానీ, తల్లి ఆ ఇంట్లో గర్భిణీ ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో హస్బెండ్కి కానీ, వాళ్ళ అత్తలకు కానీ, వాళ్ళ ఇంట్లో అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముందే అవేర్నెస్ కల్పించాలి. మీ ఇప్పుడు మీ కోడలు ఇట్లా గర్భిణీగా ఉన్నది, తను తను డెలివరీ అయిన వెంటనే పాలించేటట్టు మనం అందరికీ, మనకు తెలిసిన చుట్టాలకు కానీ, చుట్టుపక్కల వాళ్ళకు కానీ అందరికీ తెలియజేయాలి. Thank you అవకాశం ఇచ్చినందుకు మన చైర్పర్సన్.
ఏర్పాటు జరిగిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు బెనిఫిషరీస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. నేను మహిళా సాధికారత కేంద్రం నుండి రావడం జరిగింది. నా పేరు స్వప్న. నేను జెండర్ స్పెషలిస్ట్గా వర్క్ చేస్తానండి. మాకు ఇప్పుడు అందులో భాగంగా బేటీ బచావో బేటీ పడావో అనే ఒక ప్రోగ్రాం రావడం జరిగింది. బేటీ బచావో బేటీ పడావో అంటే ఏంటండి? ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలని చదివిద్దాం, కాపాడుకుందాం, చదివిద్దాం. అంటే ఆడపిల్లలకు రక్షణ లేదా అండి? ఆడ ఇప్పుడున్న సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేదా? లేదు. ఎప్పటి నుండి లేదు మరి? అంటే ఏ వయసు నుండి లేదనుకుంటున్నాం? జీరో. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే ఆడపిల్లలకు రక్షణ అనేది లేదు. ఎందుకు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి లేదని అంటున్నానంటే, మొదటిసారి కానీ లేదంటే రెండోసారి మూడోసారి కానీ ఆడపిల్ల అని తెలిస్తే టర్మినేషన్ అంటే అబార్షన్ అనేది చేయించుకోవడము జరుగుతుంది. మరి దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారు అబార్షన్ చేయించుకోవడానికి? మొదటగా తల్లి అండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాప అయిందనుకోండి, సెకండ్ ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా పుట్టేదాకా భయమే తల్లికి. తర్వాత ఫ్యామిలీ, ఫ్యామిలీ ఫోర్స్ అని కొద్దిమంది చెప్తారు. తర్వాత ఫ్యామిలీ ఫస్ట్ మనకే ఉంటుంది ఆ అపోహ, బాబు అవుతాడో లేడో, బాబు అయితేనే బాగుండు, నాకు బాబే కావాలి. మరి ఎందుకు బాబే కావాలి అనుకుంటున్నాం? ఆడపిల్లల్ని ఎందుకు వద్దనుకుంటున్నాం? ఎందుకండి? లేదంటే సంథింగ్ ఇంకేదో పనులకు ప్రోత్సహిస్తున్నాం.
మరి అది కరెక్ట్గా కరెక్టా? ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకోవాలి, ఆ అమ్మాయి యొక్క గోల్ రీచ్ అవ్వాలి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గోల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ గోల్ను రీచ్ అవ్వాలని అంటే ఆ అమ్మాయిని మనము చదివించాలి. సరే, మా దగ్గర స్తోమత లేదు మేడం అమ్మాయిని చదివించడానికి అనేది చెప్తారు. స్తోమత లేన స్తోమత అవసరం లేదండి. మన గవర్నమెంట్ అన్ని సదుపాయాలు కల్పిస్తుంది, అవునా? అన్ని స్కూల్స్, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, కేజీబీ స్కూల్స్ ఉన్నాయి, S C S T B C welfare schools ఉన్నాయి, అన్ని.
ఈరోజు ముప్పై ఆరో వార్డులో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించిన మా అంగన్వాడీ సంధ్యారాణికి, అట్లాగే మా ఆర్పి గారికి, ఇక్కడికి విచ్చేసిన ఐసిడిసి కవిత గారికి, అట్లాగే జిల్లా కోఆర్డినేషన్ మధుసూదన్ మధుసూదన్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మా మా ముప్పై ఆరో వార్డు ప్రజలందరికీ, మా తల్లులందరికీ, వాళ్ళ పిల్లలందరికీ, అట్లాగే మాకు ఇక్కడికి విచ్చేసిన అంగన్వాడీ టీచర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మేడం అయితే చెప్పేసిర్రు మొత్తం. ఇది మాకు దాదాపు రెగ్యులర్గా జరుగుతుంది ప్రోగ్రాం. తల్లి పాలలో ఎన్ని పోషకాలు ఉన్నాయి, ఎంత విలువ ఉంది అనేది ఖచ్చితంగా మీ అందరికీ గత పూర్వం నుంచే అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కొంచెం జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి చాలామందికి ఈ విషయం తెలియదు, తెలిసినా కూడా పక్కకి పెడుతున్నారు. అందుకని చెప్పేది ఏంటంటే, తల్లి పాలు ఇప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత ఒక అరగంట గంటకే ముర్రి పాలు అని చెప్పేసి ఇయ్యమని చెప్తారు. పుట్టినాక అర్ధగంట గంటకే ఇయ్యమని చెప్తారు. మరి దాంట్లో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే బిడ్డకి ఎట్లాంటి చిన్న చిన్న జలుబు జ్వరాలు కూడా రాకుండా కాపాడుతుంది తల్లిపాలు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు తల్లిపాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపాలి. చాలామంది తల్లులకి అసలు పాలే రావట్లేదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకు? పోషక లోపాలు. ఇప్పుడు బయట ఫుడ్, జంక్ ఫుడ్ తినడం బాగా అలవాటు అయిపోయింది. ప్రెగ్నెన్సీ లేట్ అవ్వడము, చాలామందికి కడుపు కూడా లేట్ అవుతుంది. ఆ బయట ఫుడ్ తినడం వల్ల, పోషక లోపాల వల్ల కడుపు తొందర కావట్లేదు. ప్రెగ్నెన్సీ లేట్ అవ్వడం వల్ల పిల్లలు లేటుగా పుట్టడము, ఏదో ఒక చిన్న డిసీజెస్ తోటి పుట్టడము, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఈ కడుపుతోటి ఉన్నప్పుడన్నా కనీసానికి బయట ఫుడ్ ప్రిపేర్ చేయకుండా ఇంట్లో మంచి పోషకాలతో కూడిన ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, పాలు కానీ తీసుకుంటే మంచిగా ఉంటుంది. అవి ఇప్పుడు ఏమైతుంటే బిడ్డకు పాలిచ్చే మనకు అవకాశం వస్తుంది అనమాట. అంటే పాలు ఇవ్వగలుగుతాం మనం. సో అట్లాంటి పోషకాలు ఉన్న ఫుడ్ తింటేనే మంచిది, పిల్లలకు పాలు వస్తాయి, మనం పాలు ఇవ్వగలుగుతాం. చాలామంది ఏం చేస్తారు, ఒక ఆరు నెలలు, సంవత్సరం లోపల తొమ్మిది నెలలు ఇచ్చి మానేస్తారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పాలు ఇవ్వాల్సిందే పిల్లలకి. అట్లా ఇస్తేనే రానున్న రోజులల్లా ఎలాంటి రోగాలు రావు పిల్లలకి. తర్వాత వచ్చే పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది. అట్లాంటి క్యాన్సర్ రాకుండా ఈ చిన్న చిన్న ఈ దగ్గులు, జలుబు అనే ఏదైతే రోగాలు చిన్న చిన్నవి అవి అవిటి బారిన పడకుండా కూడా ఎప్పుడు వామిటింగ్స్ చేసుకోకుండా ఉంటారు. ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి చాలా, స్కిన్ డిసీజెస్ కూడా చాలా వస్తాయి. ఈ ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం పాలిస్తేనే రావు. మన పాలల్లో అంత పోషకాలు ఉంటాయి కాబట్టి. సో తల్లి పాల మీదకెళ్ళి ఏవి కూడా పనికిరావు. ఇప్పుడు మీరు పిల్లలకు ఒక ఆరు నెలలు పాలిచ్చి దాని తర్వాత మీరు ఇవన్నీ పెట్టినా కూడా తల్లి పాలల్లో ఉన్నంత పోషకాలు అయితే అవిట్లలో ఉండవు. దాని తర్వాత మీరు ఇప్పుడు ఒకవేళ మీరు మూడు సంవత్సరాలు పాలిచ్చినా కూడా మీరు ఆయనకు అన్నం తినిపించిన, బాబు పిల్లలకి అన్నం తినిపించిన, సెర్లాక్ ప్యారెక్స్ ఏది పెట్టినా కూడా మీ పాలు కంపల్సరీ ఇవ్వాలి. అవిటితో పాటు మీ పాలు ఇవ్వాలని నేను అందరికీ చెప్తున్నాను. అట్లాగే ఒకప్పుడు, ఇప్పుడంటే ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల గ్యాప్, కానీ అప్పుడు ఒకప్పుడు అయితే ఐదు సంవత్సరాలు పాలు తాగిరు పిల్లలు. ఐదు సంవత్సరాలు, నలభై యాభై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కిందడ ఐదు సంవత్సరాలు పాలు తాగిరు ఒక్కొక్క పిల్లలు, మీకు తెలిసే ఉంటుంది. సో అందుకని మనం కూడా మూడు సంవత్సరాలు అట్లీస్ట్ మూడు సంవత్సరాలు పాలిస్తే మీరు ఏవి తినబెట్టినా కూడా పిల్లలకి పోషణ మన పాలల్లో ఉన్నంత పోషణ బయట ఉండదు. సో అందుకని చెప్పేసి మీరు అవి ఇవి పెట్టడంతో పాటు మీ పాలు ఇవ్వాలి. అట్లాగే పిల్లలకు దానివల్ల ఎలాంటి రోగాలు రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాలనుకుంటున్న అత్య ముఖ్యమైన విషయం ఏంటంటే బిడ్డకి బిడ్డకి మూడు సంవత్సరాల గ్యాప్ ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. అట్లుంటేనే మీరు ఈ బాబును ఈ పాపని కరెక్ట్గా చూసుకోగలుగుతారు, తర్వాత వాళ్ళని చూసుకోగలుగుతారు. ఇప్పుడు ఈ ఈ పాపను బాబు సంవత్సరం కూడా అయిన తర్వాత మళ్ళీ ఓ సంవత్సరానికి మీరు ప్రెగ్నెన్సీ అయితే ఈ బాబును పాపను మీరు సరిగా చూసుకోలేరు, మళ్ళీ ఆ కడుపు చూసుకోవాల్సి వస్తుంది, ఆ ప్రెగ్నెన్సీ మీరు క్యారీ చేయాల్సి వస్తుంది. సో దాంతో ఇబ్బంది, బాబుతో ఇబ్బంది. అందుకని చెప్పేసి ఒకటే మీకు చెప్పేది, బిడ్డకి బిడ్డకి మూడు సంవత్సరాల గ్యాప్ ఉంటే ఈ బిడ్డకి ఏ రంది ఉండదు, ఆ పుట్టే బిడ్డకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కరెక్ట్ పోషకాలు అందుతాయి. మీరు ఫ్యూచర్లో అయ్యో మా చిన్న బాబుకి ఈ ప్రాబ్లం అవుతుంది ఆ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మీరు అనుకోవడానికి ఏముండదు. ఎలాంటి రోగాలు రాకుండా మంచిగా ఉంటారు పిల్లలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే అందరూ కొంచెం పోషక విలువలైన ఫుడ్ తీసుకోవాలి. ఇప్పుడు రానున్న రోజులల్లో మనకి ఎన్ని బయట ఫుడ్ అనేది, ఆహారం అనేది ఎంత కల్తీ అయిందో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి బియ్యము, నూనెలు, పప్పులు, అన్ని కూరగాయలు ప్రతి ఒక్కటి కల్తీయే. కాబట్టి దాంట్లో కల్తీ లేనిది ఏముంది? మరి ఒకవేళ అది కల్తీ అయినా దాన్ని ఏ రకంగా చూస్ చేసుకోవాలి, దాన్ని ఏ రకంగా నీట్గా చేసుకోవాలి, ఏ రకంగా ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి, ఆకుకూరల్ని ఎట్లా కడుగుతే దాంట్లో ఉన్న కెమికల్స్ బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆకుకూరల్ని ఒక వాటర్లో ఉప్పు వేసి ఉప్పు వేసి దాంట్లో నానబెట్టి అప్పుడు ఆ ఆకుకూరలు అనేది మనం తిన తినొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఆహారంలో కల్తీ ఉంది కాబట్టి కల్తీ లేకుండా మనం ఏం తినాలి, ఆ కల్తీ అయిన ఫుడ్ని కల్తీ లేకుండా చేసుకోవడానికి మనం ఏం చేయాలనేది ప్రతి ఒక్కరు చూసి మీరు అందరూ కల్తీ లేని ఫుడ్ తినాలి, ఆ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా తల్లిపాల మీద అందరూ దృష్టి పెట్టాలి. తల్లిపాలు అనేది చాలా గొప్పవి, చాలా పౌష్టికమైనవి, చాలా ఆరోగ్యకరమైనవి. బిడ్డకి తల్లిపాలు ఇస్తేనే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు.
ఎట్లాంటి వ్యాక్సినేషన్స్ కూడా తర్వాత రానున్న రోజుల్లో కొంతమందికి ప్రతి చిన్నదానికి ఈ డిసీజ్ వచ్చింది, ఆయనకి వ్యాక్సిన్ వేయాలి, దీనికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది, రెండు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్తారు డాక్టర్స్. సో అవన్నీ మనకు రాకుండా ఉండాలి అని అంటే మీరు పిల్లలకు పాలు ఇవ్వాల్సిందే. మూడు సంవత్సరాలు పాలు ఇస్తే పిల్లలకి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయని చెప్పేసి ఇది వైద్య ఆరోగ్య శాఖ చెప్తున్న విషయం. సో దయచేసి మీరందరూ ఇది ఒక్కటి తల్లులు మీరందరూ గుర్తుపెట్టుకొని అందరూ పాలిస్తే చాలా సంతోషం. ఇక రానున్న ఇంకా మీరు ఇంకా ఎవరు ప్రెగ్నెన్సీ మళ్ళీ నెక్స్ట్ అయినా ఆ పిల్లలు కూడా కొంచెం గ్యాప్ చూసుకొని ఉంటే ఇంకా బాగుంటుంది. Thank you.